పళ్ళు పాటు చాలా స్పెషల్గా ఉంది. సో షార్ట్ పళ్ళు అయినప్పటికీ కూడా మీకు ఈ విధంగా టాజిల్స్ ఇచ్చారు. పళ్ళు colour combination along with border వచ్చిందండి. పళ్ళు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అయితే రియల్లీ ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. అన్నిటికీ విత్ బ్లౌజెస్ వస్తాయండి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to Ajmera fashion. Ajmera fashion సూరత్లోని one of the biggest manufacturer shop నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు పూర్ణిమ. సో ఈ వీడియోలో వచ్చేసి కొన్ని రకాల సాఫ్ట్ సిల్క్ శారీస్ని, కొన్ని శాంపిల్స్ని మీతో షేర్ చేయబోతున్నానండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ajmera fashion అనేది one of the biggest manufacturer shop. So ఇక్కడ డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి కూడా మీరు కొనుక్కొని హ్యాపీగా బిజినెస్ అనేది చేయొచ్చు. ఇంట్లో ఉండి కూడా ఆన్లైన్ ద్వారా మీరు ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. షాప్ని మీరు విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్, అన్ని డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో కూడా దొరుకుతాయి. సో కొన్ని రకాల శాంపిల్ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మీకు అజ్మేరా ఫ్యాషన్లో మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే డైలీ వేర్ కలెక్షన్స్ నుంచి దొరుకుతాయండి. ప్రింటెడ్ శారీస్ కానీ, దాని తర్వాత work saris, fancy saris, cotton saris, imitation పట్టు, పట్టు లాంటి హెవీ బ్రైడల్ సెట్స్ వరకు అన్ని రకాల శారీస్ దొరుకుతాయి. శారీస్తో పాటు మీకు కిడ్స్ వియర్లో బేబీ బాయ్స్కి కానీ, గర్ల్స్ బేబీస్కి కావాల్సినవి కానీ, శారీస్కి petticoats, falls, readymade blouses, lehengas, men's wear, kids wear, ఇలా మీకు ఇంకా వెస్ట్రన్ వియర్లో కూడా మీకు టాప్స్, కుర్తీస్, ప్లాజోస్ లాంటి అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. అజ్మేరా ఫ్యాషన్లో మీరు మినిమం అట్లీస్ట్ అంటే ఒక ఫిఫ్టీ కేజెస్ వరకు బిల్, అంటే మనకి ఫిఫ్టీ కేజెస్ ఎంతైతే వస్తుందో ఒక పార్సల్ అంతవరకు బిల్ చేసుకుంటే సరిపోతుంది. ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. ఇండియాలో ఎక్కడికైనా వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఫస్ట్ అయితే సిల్క్ శారీలో చాలా చాలా అందంగా ఉందండి ఈ శారీ. మనకి వెడ్డింగ్ సీజన్కి కానీ ఫెస్టివ్ సీజన్కి కానీ కట్టుకోవడానికి చాలా రిచ్ లుక్తో ఉంది. ఎంత మంచి షైనింగ్ ఉందో చూడండి. శారీకి షైనింగ్ అయితే సూపర్ షైనింగ్ ఉందండి. ఒక శారీ మనమైతే ఓపెన్ చేసి చూద్దాము. సో ఇది వచ్చేసి మీకు ఓవరాల్ బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్ అంతా మీకు ఇలా వచ్చింది. బ్లూ కలర్ మీద హెవీ గోల్డెన్ వీవింగ్ తోటి అండ్ బ్యూటిఫుల్ పళ్ళు colour combination along with border వచ్చిందండి. పళ్ళు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అయితే రియల్లీ ఎక్సలెంట్ ఉంది. అండ్ కింద వైపున మీరు చూసినట్లయితే బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ అనేది వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగానే వస్తుంది. ఇక్కడ శారీకి మీకు టాజిల్స్ వచ్చాయి. ఈ విధంగా మీకు శారీకి టాజిల్స్ వచ్చి ఆ శారీ యొక్క అందాన్ని ఇంకొంచెం పెంచుతుందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇలాంటివన్నీ కూడా జస్ట్ నేను ఇక్కడ మీకు కొన్ని శాంపిల్స్ని చూపిస్తున్నానండి. మీకు నేను చెప్పాను కదా, స్టార్టింగ్ బేసిక్ శారీస్ నుంచి మనకి వెడ్డింగ్ కలెక్షన్స్ వరకు అన్నీ దొరుకుతాయి. ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి ఓన్లీ సిల్క్ శారీస్ డిపార్ట్మెంట్ అనమాట. మీకు ఇక్కడ అన్నీ కూడా డిపార్ట్మెంట్ వైజ్ సెగ్రిగేటెడ్గా ఉంటాయి. మీరు వస్తే కూడా టైం వేస్ట్ లేకుండా మీకంటూ ఒక సేల్స్ పర్సన్ని అపాయింట్ చేస్తారు. ఆ పర్సన్ మీకు షాప్ మొత్తం తిరిగి చూపించి మీరు హ్యాపీగా కొనుక్కొని ఈజీగా బిల్లింగ్ చేసుకునేటట్టు మీకు సపోర్ట్ చేస్తారు. అది కూడా మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్. మీరు ఈవెన్ రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా సేమ్ ఫెసిలిటీ అండి. మీకు ఒక సేల్స్ పర్సన్ మీకు కాంటాక్ట్ చేశారంటే మీ బిల్లింగ్ అంతా అయ్యే వరకు తనే మీకు ఈచ్ డిపార్ట్మెంట్కి ఫోన్లో వీడియో కాల్లో చూపించి మీకు కలెక్షన్ అంతా కూడా చూపించి బిల్లింగ్ చేసుకునేలాగా సపోర్ట్ చేస్తారు. ఈ సపోర్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక సాఫ్ట్ సిల్క్ శారీసే చూద్దాము. సిల్క్లోనే మనకి ఇంకొక వెరైటీ అండి. సో శారీ అంతా మనకి ఈ విధంగా సింపుల్ డిజైన్తో వచ్చింది. రెండు వైపులా కడి బార్డర్ వచ్చేసి హెవీగా మధ్యలో అంతా చిన్న చిన్న బుటీస్ అనేది రావడం వల్ల శారీ సింపుల్ అండ్ డీసెంట్ లుక్తో వచ్చిందండి. సో శారీ ఓపెన్ చేస్తే మనకి ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా Ajmera Fashion's own manufacturing sarees మీకు. అండ్ ఇలా బుటీస్ చూడొచ్చు. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బుటీస్ అనేది వచ్చింది. ఈవెన్ బార్డర్స్లో కూడా మీనా బుటీస్ అనేది వచ్చాయండి. చాలా కొత్తగా స్పెషల్గా ఉంది. పళ్ళు చూసినట్లయితే మీకు కొంచెం హెవీగా డిజైన్ చేశారు. వీవింగ్లోనే మనకి ఈ విధంగా ట్రీస్, బర్డ్స్, యానిమల్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. అండ్ అగైన్ టెంపుల్స్ ఇచ్చారనమాట ఇక్కడ. అండ్ దీనికి కూడా ఈ విధంగా టాజిల్స్ ఇచ్చి చాలా స్పెషల్గా ఉంది శారీ. అంటే మనకి సేల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకుంటే కూడా చాలా అందంగా వచ్చింది కదా. సో ఇందులో కూడా మీకు అన్ని సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అజ్మేరా ఫ్యాషన్లో సింగిల్ సింగిల్గా ఇవ్వరండి. అండ్ మీకు ఇక్కడ ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు కదా. ప్రైజెస్ కావాలి అనుకుంటే, ఎందుకంటే అమ్మే వాళ్ళకి సేల్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఇక్కడ ప్రైజెస్ అనేది డిస్క్లోజ్ చేయట్లేదు. బట్ మీరు ఒక సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే మీకు కావాల్సిన శారీస్ బడ్జెట్ చెప్పేస్తే అందులో ఉన్న కేటలాగ్స్ అన్నీ మీ ఫోన్కే పంపిస్తారు. లేదంటే వీడియో కాల్లో కూడా చూసుకొని ప్రైజెస్ అన్నీ తెలుసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. మీకు ఇన్సూరెన్స్ చేసిన ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. విత్ ఇన్ మ్యాక్సిమం సెవెన్ డేస్లో సరుకు అనేది మిమ్మల్ని రీచ్ అయిపోతుంది ఎప్పుడైనా కానీ. సో ఇంకొక శారీ చూద్దాము. నెక్స్ట్ చూసేది కూడా చాలా సింపుల్ అండ్ రిచ్ లుక్ తోటి ఉందండి శారీ. మీరు ఇంకొకటి చూడొచ్చు. లైట్ పీచ్ కలర్ మీద మనకి డార్క్ ఆరెంజ్ కలర్ తోటి శారీ అనేది దీన్ని డిజైన్ చేశారు. సో ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఇలా వచ్చిందండి. So middle of the sari అంటే కొంచెం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. పై వైపున మనకి బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది. కింద వైపున మీరు చూసినట్లయితే బిగ్ బార్డర్ that మనకి పోచంపల్లి స్టైల్ వీవింగ్ అనేది వచ్చిందండి. అగైన్ కింద బార్డర్లో మీకు పీకాక్స్ అనేది ఇచ్చారు. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. అన్నిటికీ విత్ బ్లౌజెస్ వస్తాయండి. సో మీరు ఏ టు జెడ్ ఫ్యాబ్రిక్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించవచ్చు. మినిమం బిల్ అంటే మనకు ఒక పార్సిల్ అవ్వడానికి కావాల్సినంత బిల్ చేసుకుంటే సరిపోతుంది. ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవడానికి ఎంతైతే బిల్ కావాలి ఎంతైతే చేయాలో మనం వెయిట్ అనేది అంత వెయిట్ ఉంటే సరిపోతుందండి. మనం ఇప్పుడు ఒకవేళ తక్కువ రేట్ శారీస్ని కొన్ని చేసుకున్నామంటే కూడా లైక్ తక్కువ అమౌంటే అవుతుంది ఆ విధంగా అనమాట. ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికి కావాలని తెప్పిస్తారు. ఈవెన్ నైటీస్ కానీ, నైట్ వేర్ కానీ, కిడ్స్ వేర్ ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. సిల్క్ శారీస్ చూస్తున్నాం కదా మనం. ఇంకొక బ్యూటిఫుల్ శారీని చూద్దామండి. ఇందాక చూసిన దానిలాగే ఇది కూడా చాలా ఆహ్లాదమైన కలర్ అనమాట. Beautiful colour combination.
సో శారీ మనకి ఇలా వచ్చింది. దీని పళ్ళు అయితే సూపర్బ్ ఉందండి, చూద్దాం. సో శారీ అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. వీవింగ్ బార్డర్ అయితే రెండు వైపులా ఈ విధంగా వచ్చింది. కొంచెం వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది చూడొచ్చు, మీనాకారి బూటీస్ లాగా. శారీ ఆల్ ఓవర్ మీకు ఈ విధంగా వచ్చిందండి సిల్క్ మీద. సో మధ్యలో కూడా మీకు స్టోన్స్ అంటించేస్తున్నారు. రెండు వైపులా ఈక్వల్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు పాటు చాలా స్పెషల్గా ఉంది. సో షార్ట్ పళ్ళు అయినప్పటికీ కూడా మీకు ఈ విధంగా టాజిల్స్ ఇచ్చారు. సేమ్ కలర్ శారీ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాంతో ఇవ్వడం వలన మంచి లుక్ అనేది క్రియేట్ అయిందండి. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇవన్నీ కూడా శాంపుల్స్ అండి. మీకు ప్రైజెస్, ఇందులో ఉన్న డిఫరెంట్ డిజైన్స్ని మీరు సేల్స్ పర్సన్కి కాంటాక్ట్ చేస్తే మీకు అన్నీ కూడా చూపిస్తారు. వీడియో కాల్ అంటే వీడియో కాల్, మీరు షాప్ని విజిట్ చేయాలి అంటే కూడా అడ్రస్ అనేది గూగుల్ మ్యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లోనే ఉంటుందండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడొచ్చండి. ఇదైతే చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. అండ్ సిల్వరిష్ కలర్లో మనకి వీవింగ్ అనేది ఉంది. లైట్ ఫ్యాబ్రిక్ మీద సిల్వర్ కలర్ వీవింగ్ అనేది ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా మీకు స్టోన్స్ అంటించేసి ఉన్నాయి. త్రూ అవుట్ the sari ఇదే డిజైన్ వస్తుందండి. అండ్ పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్ చూడండి, చాలా సింపుల్గా. ఇది ఈవెన్ ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి కూడా, చిన్న చిన్న నైట్ పార్టీస్కి వేసుకోవడానికి కూడా బాగుంటుంది. పళ్ళులో కూడా మంచిగా హెవీగా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. అన్నిటికీ కూడా ఈ విధంగా టాజిల్స్ అనేది ఉంటుంది. సో ఇలా సింపుల్గా ఉంటుందండి. అగైన్ దీన్ని ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. కొంచెం మంచి బ్లౌజ్ని డిఫరెంట్గా స్టిచ్ చేయించుకొని చేసుకుంటే సూపర్ లుక్ ఉంటుంది. సో Ajmera Fashion లో మీకు తెలిసినట్టయితే అన్ని కల అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయని చెప్పాను కదా. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సేల్స్ పర్సన్తో మీరు మాట్లాడుకొని డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ మీరు మీ కస్టమర్స్కి చూపించవచ్చు. సో రిమైనింగ్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా Ajmera fashion సేల్స్ పర్సన్తో మీరు డైరెక్ట్గా మాట్లాడి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని బై చేసుకోవచ్చు. నమస్తే.